కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్ రెడీ అయిపోయింది. అయితే ఈ సెట్ వరకు మేడం మనకి బ్యాంగిల్స్ మాత్రం వద్దన్నారు, గ్లాస్ బ్యాంగిల్స్. సో ఇవి మాత్రం పంపించండి, గ్లాస్ బ్యాంగిల్స్ మా పేరెంట్స్ తీసుకుంటారు అని చెప్పారు. సో సైజ్ తనకి తెలియదంట. సో అయితే ఇవి మీరు చూసినట్టయితే ఇవి నా ఓల్డ్ బ్యాంగిల్స్, నేను వాడేవి. సో మీకు గుర్తుంది కదా నేను వాడే బ్యాంగిల్స్ గ్రీన్ కలర్వి. అయితే ఈ నాకు రీసెంట్ డేస్లో వచ్చిన ఒక కామెంట్ ఏంటంటే, మేము కొత్తగా స్టార్ట్ చేసాము, మెటీరియల్ తీసుకోవాలి అన్నప్పుడు ఎలా తీసుకోవాలో తెలియట్లేదు, మీరు ఏదైనా వీడియో తీసి పెట్టండి అన్నారు. నేను దీనికి మేకింగ్ వీడియో తీయలేకపోయాను, because అన్ని లేట్ నైట్స్ హడావిడి హడావిడిగా తీశాను. ఏదంటే అంటే ఈ సెట్ నేను ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు మేకింగ్ వీడియోలో కూర్చున్నాను అంటే ఇంకా లేట్ అయిపోతుంది, అంత టైం లేదు. సో that అందుకని చెప్పి నేను ఇంకా మేకింగ్ వీడియో పెట్టుకోకుండా డైరెక్ట్గా వీడియో అయితే అదే మేకింగ్ అయితే చేసేసాను. సో దీనికి సంబంధించి ఏ కుందన్ ఎన్ని గ్రామ్స్ పట్టిందని మేకింగ్ చూపించట్లేదని కంప్లీట్ డీటెయిల్స్ చెప్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేస్తే మీకు తెలియదండి. ప్రతి ఒక్క బ్యాంగిల్ చూపించి దానికి ఎంత మెటీరియల్ పడింది అండ్ ఫైనల్గా ఎంత కాస్ట్కి ఈ మెటీరియల్ మనం పర్చేస్ చేయొచ్చు అనేది కూడా నేను చెప్తాను. అండ్ ఇలాంటి మేకింగ్ క్లాసెస్ మీకు కావాలి అనుకుంటే స్టార్టింగ్ బిగినర్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి నేను జూమ్ క్లాస్ తీసుకుంటున్నాను 6 డేస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మేకింగ్ జూమ్ క్లాస్ అని చెప్పి నాకు వాట్సాప్ చేయండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి. సో మిమ్మల్ని అయితే దాంట్లో 900 రూపీస్ కిట్ తీసుకున్నారనుకోండి, 6 డేస్ జూమ్ క్లాస్ ఫ్రీగా వస్తుంది, మెటీరియల్ కూడా వస్తుంది. అండ్ లేట్ చేయకుండా ఈ డిజైన్లోకి వెళ్ళిపోతాము. దేనికి ఎంత పడిందో కంప్లీట్గా చెప్తాను, మేకింగ్కి ఎంత అయింది. అలాగే మనం ఫస్ట్ ఈ డిజైన్లో మనం ఇక్కడ ఇదే డిజైన్ ఉంది కదా, దీని నుంచి స్టార్ట్ చేద్దామండి. ఇందులో మనం 8K తిలకం, 3 mm రౌండ్ ఇవన్నీ యూజ్ చేసాము. సో అలాగే పర్ల్ చైను, గోల్డ్ చైను, ఇది వచ్చేసరికి 4 mm క్లిప్ స్టోన్ అనమాట. సో కంప్లీట్ బ్యాంగిల్ మొత్తం సేమ్ ఇలానే రిపీట్ అవుతూ ఉంటుంది. సో దీనికి ఏవి ఎంత పడ్డాయి కుందన్స్ అంటే 8K వచ్చేసరికి 30 గ్రామ్స్ పడిందండి, తిలకం 40 గ్రామ్స్. ఇంకా మనం ఇందులో 3 mm రౌండ్ 10 గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది. పర్ల్ చైన్ వచ్చేసరికి 3 మీటర్స్ వరకు పడుతుందండి, ఎందుకంటే ఆల్మోస్ట్ చైన్ ఎక్కువ ఉంటుంది. సో టూ హ్యాండ్స్కి కావాలి అంటే మాత్రం డెఫినెట్గా 3 to 4 metres ఈజీగా పడుతుంది, తీసుకోండి. అండ్ గోల్డ్ చైన్, గోల్డ్ ఇది ఏదైతే ఉందో అది మాత్రం ఒక 1 మీటర్ చాలు. అండ్ దీనికి యాక్చువల్గా మనం ఇది ఓన్గా క్రియేట్ చేసిన డిజైన్ అయితే కాదండి, కాపీయే. ముగ్ధ ఆర్ట్ కానీ క్రాఫ్ట్ వర్క్స్ వాళ్ళు కానీ ఇది బాగా చేస్తున్నారు. సో అందుకని నేను మేకింగ్ ఇది తీయటానికి పాసిబుల్ అవ్వలేదు, తీయలేదు. దాంట్లో 4 mm క్లిప్ స్టోన్ తర్వాత డైరెక్ట్ పర్ల్ చైన్ వేసేసారు, గ్యాప్స్ కనిపిస్తున్నాయి. సో నాకు ఆ గ్యాప్ నచ్చలేదు కాబట్టి ఇక్కడ నేను గోల్డ్ చైన్ అనేది యూస్ చేశాను. దీంట్లో మనం గో 4 mm క్లిప్ స్టోన్ మాత్రం 40 రూపీస్కి 100 పీస్ ఇస్తాము, అది తీసుకోవాల్సి ఉంటుంది. సో రిమైనింగ్ అన్నీ చెప్పాను కదా, కంప్లీట్గా ఒక పేపర్ మీద నేను నోట్ చేసి పెట్టానండి. మీకు అవన్నీ కూడా చూపిస్తాను, అంటే చూపించాను, చెప్తాను. అండ్ సెకండ్ వచ్చేసరికి సేమ్ తిలకం, ఇదే తిలకం మనం ఆల్రెడీ చెప్పాం కదా 40 గ్రామ్స్ తీసుకున్నామని. ఈ 40 గ్రామ్స్కి ఇది మిగిలింది, అంటే ఎగ్జాక్ట్ ఒక 30 గ్రామ్స్ వరకు సరిపోతుంది అనమాట. యాక్చువల్గా 30 సరిపోదు. ఇది ఏదైతే డిజైన్ చేసామో ఇది 828 సైజు, ఈ మిడిల్ ఏదైతే ఉందో అది 26 సైజ్ చేసాము. Because ఎందుకంటే 28 సైజ్ బ్యాంగిల్ అప్పుడు దొరకలేదు. ఇది నేను కస్టమర్కి కన్వే చేశాను, ఓకే పర్వాలేదు నాకు అర్జెంట్ కాబట్టి 26లో చేసి ఇచ్చేయండి, నేను కొంచెం వేసుకుంటాను, అది బ్రైడల్ బ్యాంగిల్లో కాకుండా నార్మల్గా యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అన్నారు కాబట్టి అలా ఇచ్చేసాను. అండ్ ఇక్కడ వైట్ సెరామిక్ ఏదైతే ఉందో 3 mm రౌండ్, అది కూడా 10 గ్రామ్స్ సరిపోతుంది. అండ్ మిడిల్ బ్యాంగిల్కి వచ్చేసరికి స్టోన్ చైన్ ఆల్రెడీ 3 మీటర్స్ అని చెప్పాం కదండి బిఫోరు. స్క్వేర్స్ వచ్చేసరికి మనకి 30 గ్రామ్స్ పడతాయి, డ్రాప్స్ వచ్చేసరికి 20 గ్రామ్స్ పడతాయి. ఈ స్క్వేర్స్లో నేను ఇక్కడ 50 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. 50 గ్రామ్స్ ఇస్తే నాకు ఇవి మిగిలాయి. 50 గ్రామ్స్లో 2 బ్యాంగిల్స్కి వేసాము. స్క్వేర్స్ వచ్చేసరికి నేను తీసుకున్న వెయిట్ వచ్చేసరికి స్క్వేర్స్ 30 గ్రామ్స్ తీసుకుంటే ఇది 10 గ్రామ్స్ ఉండదు, ఇంకా తక్కువే ఉంటుంది. బెటర్ మనం ఏదైతే అనుకుంటున్నామో దానికంటే ఒక 10 గ్రాములు ఎక్స్ట్రా తీసుకుంటే మిగిలిపోతే పర్వాలేదు, కానీ సరిపోకపోతే ఇబ్బంది కాబట్టి 30 గ్రామ్సే తీసుకోండి. అండ్ ఈ ట్యూబ్ బీట్స్ ఏవైతే ఉన్నాయో ఇది యాక్చువల్గా 10 గ్రామ్స్ వెయిట్ తీసుకున్నాను, బట్ నాకు 5 గ్రామ్స్ సరిపోయాయి అనమాట. ఇవి చాలా ఎక్కువ వస్తాయి, ఇవి కొంచెం మంచిగా ఉంటాయి మనకి ఏదైతే మగ్గం వర్కుల్లో యూస్ చేస్తారో అవి అనమాట. కలర్ కూడా చూసుకోవచ్చు, వేరేవి ఏవైతే ఉన్నాయో అవి కొంచెం గోల్డ్ కలర్లో అలా వస్తాయన్నమాట. అలా కాకుండా నేను ఇలా చూస్ చేసుకున్నాను. అండ్ రిమైనింగ్ అంతా ఈ సైడ్ ఉన్న బ్యాంగిల్స్ సేమ్ బ్యాంగిల్సే కాబట్టి మీకు ఇప్పుడు చదువుతాను చూడండి. 8కి 30 గ్రామ్స్ 60 రూపీస్, తిలకం 40 grams 80 rupees, drop 20 grams 40 rupees, stone chain వచ్చేసరికి 3 మీటర్స్ పడుతుందండి. 3 మీటర్స్కి 66 రూపీస్ పడుతుంది. అండ్ 3 mm రౌండ్ అంటే ఇది ఇది ప్లస్ ఇది 3 mm రౌండ్, ఇది 10 గ్రామ్స్, ఇది 10 గ్రామ్స్ తీసుకోవాలి, 20 రూపీస్ పడుతుంది. ఇది 5 గ్రామ్స్ సరిపోతుంది అనమాట. సెరామిక్ ఏదైతే ఉందో 5 గ్రామ్స్ సరిపోతుంది. ఒక OHP sheet, తర్వాత క్లిప్ స్టోన్స్ ఇదైతే మనం ఇందులో ఈ డిజైన్లో వాడాం కదా, ఈ క్లిప్ స్టోన్స్ వచ్చేసరికి 100 పీసెస్ తీసుకోవాలి, 40 రూపీస్. అండ్ స్క్వేర్ వచ్చేసరికి 30 గ్రామ్స్ తీసుకోవాలి, మిగిలేలాగే తీసుకోండి డెఫినెట్గా. ట్యూబ్స్ ఒక 5 గ్రామ్స్ సరిపోతుంది.
అండ్ ఈ బ్యాంగిల్స్కి ఇవి ఉంటే సరిపోవు కదా, మనకి గ్లూ ఉండాలి. నేనైతే ఈ గ్లూనే వాడతాను. సో 25 ఇది కొత్త తీసే వాడాను అనమాట. నాకు తెలిసినంత వరకు ఒక ఇక్కడికి ఇలా ఉంటుంది అంతే. అండ్ మనకి దీంతోపాటు బ్యాంగిల్స్ కూడా వాడతాం కదండి. బ్యాంగిల్స్కి 2 కట్ వచ్చేసరికి లూజ్ తీసుకోవాలంటే మీ దగ్గర బ్యాంగిల్స్ ఉంటే వెల్ అండ్ గుడ్, బ్యాంగిల్స్ లేవనుకోండి లూజ్ అయితే ఈ 2 కట్ 1 కట్ బ్యాంగిల్స్ వచ్చేసరికి 15 15 30 రూపీస్ పడతాయి. 4 కట్ బ్యాంగిల్స్ తీసుకోవాలి అంటే 15 15, అంటే 2 కట్ 2 బ్యాంగిల్స్ వచ్చేసరికి 15. మీరు అదే ఫుల్ బాక్స్లో తీసుకున్నారనుకోండి 10 రూపీస్కి వస్తుంది, విడిగా తీసుకుంటే 15 రూపీస్ అనమాట. సో ఆ లెక్కను లెక్క వేసుకోండి. అండ్ గోల్డ్ థ్రెడ్, మనం ఈ థ్రెడ్ వాడాం కదా, సో ఆ మొత్తం కంప్లీట్గా థ్రెడ్ ఇదే వాడాను ఓపెన్ చేసి. సో 1 గోల్డ్ థ్రెడ్, తర్వాత అండ్ మనం B7000 కూడా యూస్ చేసాము, దాన్ని రిమైనింగ్ దానికి యూస్ చేసేసాను. సో అది ఒక 60 రూపీస్ పడుతుంది. అండ్ B7000 అంటే నాకు గుర్తొచ్చిన విషయం ఏంటంటే మెటీరియల్ కాస్ట్లు పెరుగుతున్నాయి, B7000 అనేది ప్రైస్ పెరిగింది. అలాగే కుందన్స్ రేట్లు కూడా ఏవైతే కొత్త మ్యానుఫ్యాక్చరింగ్లో వచ్చాయో అవి ఒకటి ఒకటి పెరుగుతూ వచ్చాయి. సో ఇంకా కంప్లీట్ అందరి దగ్గర ఈ నోటీస్ రాలేదు, because ఎందుకంటే నేను తీసుకున్నవన్నీ న్యూ మ్యానుఫ్యాక్చర్వి. సో కాబట్టి నేను నోటీస్ చేశాను, బిఫోర్ మేము తీసుకునే దానికంటే మాకు 100-200 ఎక్స్ట్రా పడింది, ఒక్కొక్కటి అయితే 500 ఎక్స్ట్రా పడింది 1 kg మీద. బిఫోరు మేము ఒక 100 రూపాయలకి తీసుకున్నాం అనుకుందాం, పర్ సపోజ్ 10 రూపాయలకి తీసుకున్నానే అనుకోండి 15 రూపాయలు పడింది. సో అలా పడ్డాయన్నమాట ప్రైజెస్, చాలా పెరిగాయి న్యూ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చిన తర్వాత. సో ఇలా మీరు సెట్ చేసుకోవాలి అనుకుంటే నా ఎస్టిమేషన్ ప్రకారం 670 రూపీస్ వరకు అవుతుందండి, బ్యాంగిల్స్, థ్రెడ్, గమ్ము అన్నీ కలిపి తీసుకుంటే. సో దాని తర్వాత మమ్మల్ని అడుగుతారు, అంటే చాలామంది నన్ను అడిగారు ఎలా చేసుకోవాలి, ఎంత మెటీరియల్ తీసుకోవాలో చెప్పండి అక్క అని చెప్పి. సో అందుకే ఇదంతా చెప్తున్నాను, మేకింగ్ కాకుండా ఎప్పుడు చూపించే మేకింగే కాదు కదా. అండ్ నా గురించి చాలామంది కన్సర్న్ చూపించారు, మెసేజ్ చేసి నిన్న ఎలా ఉన్నా అని అడిగారు, ఈరోజు ఎలా ఉన్నావు అని అడిగారు. చాలా చాలా thank you అందరికీ. అంటే ఫుడ్ అయితే ఓన్లీ జస్ట్ పెరుగన్నం తినమన్నారు, కారం అస్సలు 3 డేస్ వద్దన్నారు. కాబట్టి నేను కొంచెం ఇప్పుడే జస్ట్ నాకు ఏదైతే 24 అవర్స్ దాటిందో, దాటిన తర్వాతే నోరు కొంచెం ఓపెన్ అయినట్టు, కొంచెం కదుపుతున్నట్టుగా ఫీల్ అవుతుంది. నిన్నటి వరకు ఈరోజు మార్నింగ్ కూడా కొంచెం చాలా ఇబ్బందిగానే అనిపించింది. ఏదైతే ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ చేశానో తర్వాత నుంచి కొంచెం బెటర్ అనిపించింది అనమాట. సో మీకు నచ్చిందా, యూస్ఫుల్ అనిపించిందా, లైక్ చేసి కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఒకవేళ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే కనుక వాళ్ళతో షేర్ చేసుకోండి.
అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. రేపైతే డెఫినెట్గా మంచి మేకింగ్తో వస్తాను. Thank you. Bye.